Kannayya.
Hi అందరికీ, నా పేరు సిరి. ఈరోజు మీ అందరికీ నా కథ చెప్తాను. ఈ బర్రె పిల్ల కథ చెప్తుంది, మంచిగా ఉంటుందా ఉండదా అనుకుంటున్నారా? చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది చూడండి. సిరి అని షాక్ అవుతున్నారా? అయితే నాకు ఆ పేరు ఎలా వచ్చిందో చూడండి. అబ్బా 10 అవుతుంది, ఇంకా లెత్తలేరు. ఆదివారం అత్తయ్యాలు బాగా లండు తయారవుతారు. అబ్బా రమక్క లేచింది. ఓ రమక్క, దాదా దాదా ఆకలి అవుతుంది. రాత్రి 10 గంటలకు వేసిన గడ్డ అయిపోయింది, తొందర్రా.
అబ్బా ఆగే, ఎప్పుడు తిండి తిండి అనుకుంటే తిండి మీదనే ఉంటాయి నీ రోకంతా. కొంచెం పని చేసుకొని నన్ను.
అబ్బా రమక్క, ఏంది నువ్వు ఇలా గిట్ల మాట్లాడుతున్నావు? ఓ లేట్ అయిందన్న కోపం నా మీద చూపిస్తున్నావా? సరే సరే తొందర ఊడిసన్నా, కొద్దిగా గడ్డ ఆకలి బాగా అవుతుంది. అబ్బా ఇక్కడ గులగుల పెడుతుంది ఏంది?
అలారా దారికి.
అబ్బా చూడుర్రి, ఎడ్లకేమో పని చేస్తాయని పొద్దున లేసేసారు గడ్డి, నాకైతే పదైనా గడ్డే వేయలేరు. అబ్బా మా రమక్క గడ్డి తెస్తుంది, ఎంత టేస్ట్ ఉంటుంది ఈ గడ్డి.
ఇగో తిను.
అబ్బా ఏంది రమక్క మీకు వారెత్తున్నావు? అయితే అయిపోను సరే కానీ గడ్డి మంచి టేస్ట్ ఉంది.
రోజు తినే గడ్డేనే ఇది, నన్ను మెప్పియాలని చేయకు.
సరే సరే కానీ ఇక కొద్దిగా Kannayya లేపోవా, పోయి పచ్చిగడ్డి కోసుకొస్తాడు. బాగా రోజులే పచ్చిగడ్డి తినక.
ఏ ఇది తినత్తలేదా? మంచినే ఉందండి ఇక. లేపుతాగు, అల్లరి పడకు, పచ్చిగడ్డి కూడా తెచ్చుడే.
అబ్బా మా రమక్క ఎప్పుడు ఇంతే, ఊరి మీద కోపం మొత్తం నా మీద అవుతుంది.
చాలు చాలు, నోరు మూసుకొని గడ్డి తిను.
అగో చూడుర్రి, మళ్ళీ నా మీదనే కోపం తీసింది. నోరు మూసుకున్న వాళ్ళ గడ్డి తింటారా ఎప్పుడు? అబ్బా ఈ పుల్లేంది బాగా తీయగత్తుంది ఇలా.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.
అరే Kannayya, లేవు లేవు లేవు, ఆదివారం అత్త అయిపోయాయి, లేపేదాకా లేపడు. లే Kannayya, లే లే లేవు.
అబ్బా అమ్మ ఆగే కొంచెం పండుకుంటా.
అబ్బా లేవురా, మన దుడ్డకు పచ్చిగడ్డి కోసుకొద్దువు.
అబ్బా ఆదివారం వస్తే చాలు మాకు చికెన్ ఉంటుందో ఉండదో కన్ఫర్మ్ లేదు, కానీ దానికి పచ్చిగడ్డి మాత్రం కన్ఫర్మ్.
అయ్యో Kannayya, దానికి సేవ ఎత్తే నష్టం ఏం లేదురా, అది పెద్ద పెరిగినాక మనని ఎత్తదిరా.
అబ్బా అమ్మ ఎప్పుడు ఏ డైలాగ్ కొడతాయి.
ఉన్న విషయం చెప్తే ఎప్పుడు డైలాగే అంటావురా. సరే తొందర ముఖం కడకపో, చాయదు.
సరే అమ్మా.
అబ్బా మా Kannaiah లేచిందిగా. హే Kannayya, good morning.
Good morning Barre pilla.
ఏంది Kannaiah బర్రె పిల్ల పడుతుంది, నిన్నేమన్నా నేను?
అగో బర్రె పిల్లని బర్రె పిల్ల అనపోతే గాడిద పిల్ల అంటారా?
అబ్బా ఓళ్ళని గెలికినా నేనైతే గెలకదు పో.
అబ్బా రోజు పొద్దున లేచినాక దీంతో లొల్లుంది, దీనికి ఏదైనా పేరు పెట్టాలా? ఏం పేరు పెడదాం?
ఆగాగు Kannaiya, పేరు పెడతావా? ఇటు దగ్గరకు వచ్చి చెప్పు నాకు, ఆడ ఉర్రకు దూరం.
అత్తున్నావు. అరే బర్రె పిల్ల, నీకు ఏదైనా ఒక పేరు పెడదాం అనుకున్నా, నీకు ఏదైనా పేరు ఇష్టమా చెప్పు.
నాకా Kannaiya? నాకు ఏం పేరు ఇష్టం అంటే అదే ఉంటుంది ఆపిల్ పండుల ఉరత చూసినావా, ఆ పేరంటే బాగా ఇష్టం.
అయ్యో బర్రె పిల్ల, దాన్ని ఆపిల్ పండు అనరు, ఆపిల్ ఫోన్ అంటారు, అల్లేదా అంటారు. ఏ సిరి, నీకు సిరి అంటే ఇష్టమా?
అవునవును, సిరి అంటే ఇష్టం నాకు. ఆ పేరు పెడతావా Kannaiya?
అట్లేదు ఓకే, నీ పేరు సిరి, ఇప్పటి నుంచి నువ్వు నా దోస్తువి, సరేనా?
ఓకే Kannaiya, పేరు మంచిగుంది సిరి. ఆహాహా, మనం ఎప్పటి నుంచో దోస్తులం.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.
అమ్మా అమ్మా,
ఏంటిరా?
ఇప్పటి నుంచి మన బర్రె పిల్ల పేరు సిరి.
సిరా మంచిగుందిరా.
అది మన బర్రె పిల్లకి ఇష్టమే సిరి అంటే. ఇప్పటి నుంచి దాన్ని సిరి అనే పిలాల మనం.
సరేరా.
ఇగో ఇట్లా చాలా రోజులకు నా పేరు మా వాళ్ళు సిరి అయితే పెట్టిర్రు. అయితే నేను కొత్తగా ఇంటికి వచ్చినాక మంచి మంచి ఇంట్రెస్టింగ్ కామెడీలు జరిగినాయి, అవేంటియో చూడండి.
రమక్క, రమక్క ఉన్నారా?
ఏంది వరుణ్, ఏం కావాలి?
ఏం లేదు రమక్క, Kannaiya కొత్త బర్రెను కొన్నారటగా, కొంచెం పాలుంటా పోయు.
బర్రెను కొన్నామా? ఓలీ పిల్లికు?
Kannaiya చెప్పింది నిన్న బర్రెను కొన్నామని.
అయ్యో వరుణ్, మేము కొన్నది బర్రెను కాదు, బర్రె పిల్లను.
అయ్యో, ఏది కొంటే ఏంది, పాలు పోయలు కదా.
అయ్యో వరుణ్, దుడ్డెక్కడైనా పాలిస్తుందా? బర్రె ఇస్తుంది కానీ.
అయ్యో, మీరు ఇప్పుడు పాలిచ్చే బర్రెను కొనలేరా?
లేదు, దాని బిడ్డను కొన్నాం.
అయ్యో, బర్రె పిల్లని కొన్నారా? నేను బర్రెను కొన్నాను అనుకున్నా.
అబ్బా, మా Kannaiya ఉన్న కాడు ఉంటాడా? ఇంకెంతమందికి చెప్పిండో బర్రెను కొన్నా అని.
Kannaiya ఉన్నారా? రమక్క,
మల్లొల్లుల్లా. జెస్సీ నువ్వేనారా?
రమక్క, మా ఇంటికి రిలేటివ్స్ వచ్చారు, కొన్ని పాలు పోయావా?
అయ్యో, మా ఇంటికాడ పాలెక్కడీరా?
అయ్యో గట్లాంటివేంది రమక్క, మీ ఇంటికాడ బర్రెనే ఉంది, పాలేవా?
బర్రెనా? నీ Kannayya చెప్పిండు కదా, అది బర్రె కాదురా దుడ్డే.
అయ్యో దుడ్డునా? మరి Kannayya బర్రెను కొనుక్కున్నాం, పాలవసరం ఉంటే రా అన్నాడు.
అయ్యో అడు నీ ఒక్కదానికి కాదురా, ఊరంతా చెప్పినట్టున్నాడు. ఆయనకి దుడ్డెకు బర్రెకు తేడానే తెలియదు.
అయ్యో ఉత్తా Kannayya నమ్ముకొని వచ్చిన. సరే రమ్మక్క పోతున్నా.
అబ్బా పొద్దుందాకా నాకు ఇదే పని ఉన్నట్టుంది.
ఇక చూసిర్రు కదా, నన్ను కొత్తలో తీసుకొచ్చినాక అందరూ పాల కోసం లైన్ కట్టిర్రు మా ఇంటికి. ఇక తర్వాత రోజు Kannaiah నాకు గడ్డి తేవడానికి కోసం ఏం చేసిండో చూడండి.
అమ్మ అమ్మ, మన దుడ్డే ఏమేమి తింటుంది?
అది చికెను మటను ఫిష్ ఫ్రై అన్నీ తింటాయిరా.
ఏ చెప్పమ్మా.
మరి బర్రెం తింటాయిరా, గడ్డి తింటుంది.
మరి నిన్నటి నుంచి ఇక్కడ ఎండిన గడ్డ అయితే తింటలేదేంది?
అయ్యో దుడ్డెలు ఎండిన గడ్డి కన్నా పచ్చిగడ్డి బాగా తింటాయిరా. పచ్చిగడ్డి అంటే బాగా ఇష్టమా వీటికి.
అవునా? అయితే మన తోటలోకి పోయి కోసుకురావన్నా పచ్చిగడ్డి?
నువ్వు పోతావా? తోటల పొన్న పాములు భీములు ఉంటాయి, నువ్వు వద్దు, డాడీ కోసుకొస్తాడు.
అబ్బా అమ్మ, డాడొచ్చి అడికి పోయి కోసుకొచ్చే వరకు లేట్ అయితే దానికి బాగా ఆకలి అవుతుంది, మళ్ళీ కడుపు ఎండుతుంది. నేను పోయి తెస్తానే.
అబ్బా దాని ఆకలి నీకు కూడా ఏర్పడుతుందా? అట్లా కాదు కానీ మన ఇద్దరం పోయి కోసుకొద్దాంపా.
నువ్వు వస్తావా? సరేపా. Barre pilla, నీకు ఎలా పచ్చిగడ్డి తినబోతున్నాం సర్రా? ఎటు పోకు, ఉండు. అమ్మాదా.
అత్తన్నావురా. అరే Kannayya, గీ ఒడ్ల పన్ను ఉంది చూడు, చిన్న గడ్డి, ఇది కొయ్యు, మంచి తింటాయి మన దుడ్డే.
ఓకే అమ్మా.
ఏమరే Kannayya, గడ్డే కొయ్యత్తలేదు, ఇంకా నేను తీసుకొస్తా అంటివి. జరుగు నేను కోస్తా.
ఇంగో ఈ కొయ్యు. అబ్బా, మా అమ్మకి ఏ పని రా అనుకున్నా, కానీ గడ్డి మంచిగా పోయేస్తుంది.
అవునా అమ్మ, ఇక్కడ మొక్కకర్ర ఉంది కదా, అది తినదా?
ఎందుకు తినేరా, తింటాయి. ఆ మక్కకర్రలు కోసుకుపోయినావనుకో వాళ్ళు ఇంటి మీదకి వచ్చి లొల్లి పెడతారు.
అయితే మనది కాదన్నట్టు.
మనదైనా కంకి పెరిగినాకనే కొయ్యాలరా, గిట్ల పెరగంగా కొయ్యరు రోళ్ళు.
అబ్బా అమ్మ, నువ్వు గడ్డి కోసం వచ్చినా మిరపకాయల కోసం వచ్చినా వీడికి?
రెండు పనులు అయితే నచ్చిండ్రా.
నాకు అప్పుడే డౌట్ వచ్చింది కానీ తొందరగా కానీ పోదాం, దానికి ఆకలేదు కావచ్చు.
సరే సరే, ఇది ఒకటే చెట్టు తెంపు తాగు, పోదాం.
సరే తొందరగా.
యాహూ, నాకు పచ్చిగడ్డ వచ్చింది, నాకు పచ్చిగడ్డ వచ్చింది, తేరు తేరు తొందర ఇరు తింటా.
Kannayya, అది పచ్చిగడ్డిని చూసిందిరా, వేయమని ఒర్రుతుంది, అయిపో మీరు తీసుకపో.
వివాహ భోజనంబు వింతైన పచ్చిగడ్డి. ఇక్కడ పెట్టుడు కాదు, వీడికి పో, నాకు సిగ్గైతుంది తినడానికి. నువ్వేనాక నేను తింటా. అబ్బా ఎట్లుంది వాసన మాత్రం మస్తుంది. అబ్బా ఏ పచ్చిగడ్డి Kannayya మంచి పని చేసిండు ఒకటి ఇలా. అబ్బా పచ్చిగడ్డి అంటే గిట్లుండాల, ఎంత టేస్ట్ ఉంది. ఆ ఎండుగడ్డి తింటే టేస్టే లేదు. ఇలా కడుపు నిండా చూడబో.
అరే Kannayya, అది గడ్డి వాడింటే నువ్వు ఇంట్లోకి రా.
ఇక చూసారు కదా, నాకు పచ్చగడ్డి తెచ్చిర్రు, మంచి పేరు పెట్టిర్రు. ఇక నా కథ ఇట్లా చాలా అయింది. ఇక ఏం జరుగుతుందో ముంగట మీరే చూడుర్రి.
అరే సిరి, మనం అట్లా ఒక రౌండ్ వేసేద్దాం పా పా.
నేను రాను, నేను రాను, నేను రాను, రాను, నువ్వు గుంజుకోయినా నేను రాను. అబ్బా ఈ Kannayya ఏంది ఎటో గుంజుకుపోతాడు. నన్ను కుక్క అనుకుంటుండా బర్రె అనుకుంటుండా? కుక్కని దింపినట్టు నన్ను దింపుతాడని అర్థం అలా గిట్ల తయారైంది పిల్లగాడు. పాప ఇంటికి పాప, ఇంటికి పాప. అబ్బా ఇంటికే మలిగిండు. పాప ఎండ బాగా కొడుతుంది. ఏ అబ్బా అబ్బా ఏంది Kannayya, ఏం కోస కోసుకుంటున్నావు, నీ కోస చల్లగుండా. అరే అరే కొంచెం ఆగు, అరే ఆగు, కాళ్ళు నొత్తున్నాయి నాకు. అరే అబ్బా ఇది ఏం గుంజు, కాళ్ళు నొత్తున్నాయండి. అబ్బా అరే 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 అబ్బా అబ్బా అబ్బా.
అబ్బా సిరి, ఏంద్రా గిట్ల ఎత్తురావు, కొంచెం పాడుకుంటే ఏంద్రా నాతో.
అబ్బా నీతో ఆడకుండా అదేంది, అదేం గుంజుడు, నాకు ఇష్టం లేకున్నా అంత దింపాలని చెప్తున్నావు. పట్ట బాగాలైంది, కొంచెం పండుకుంటా Kannayya.
సరే పోరా పండుగ పో, నాకు కూడా హోంవర్క్ ఉంది, నేను రాసుకుంటా పో.
అబ్బా నాకు కూడా నిద్ర వస్తుంది, కొంచెం పండుకుంటాయా. ఏడ వండుకోవాలబ్బా, ఏడ వండుకోబుద్ది అవుతలేదు. ఒక పరుపు టైపు మంచిగా పరుపులో వండుకుంటాను. మనకు పరుపులు దొరుకుతాయా? ఇదే ప్లేస్ పా, ఇంత పచ్చగడ్డి ఉంది తిని ఇక్కడ వండుకుంటాయి. అబ్బా ఇది కూడా మంచిగా ఉంది పచ్చగడ్డి కమ్మ.